ఓం అస్మద్గురుభ్యో నమ శ్రీమతే రామానుజాయ నమ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమ జయ శ్రీమన్నారాయణ ప్రియ భగవద్భక్త బంధులారా ఈరోజు ఇరవై ఆరవ పాసురాన్ని అనుసంధించి ఉంటుందా ఈ ఇరవై ఆరవ పాసురంలో మాలే మణిమన్న మార్గడి నీరాడ్వాన్ అని చెప్పి అమ్మవారు స్తోత్రం చేస్తుంది స్వామిని ఏమనట ఆశ్రితుల యొక్క వ్యామోహాన్ని ఇతర విషయములపై ఉన్నటువంటి వ్యామోహాన్ని తొలగించి నీయందు అనురక్తిని కలిగించగలిగినవాడా మాయందు ఆ వ్యామోహము కలవాడా అని స్వామిని ప్రార్థిస్తున్నారు పాసురాని మీద మాలే మణివన్న మా రాడువాన్ மேலேயான் சேவன்கள் வேண்டுவன கேட்டேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலண்ண வண்ணத்து உன்பான் சூண்ணியமே போல்வன சங்கங்கள் போயி பாடுடையனவே சாலப்பெரும் பறையே பல்லாண்டு செய்ப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலி நிலையாய் அருளேலோரம்பாவாய் இ பாசிரமலோ சுவாமிய வாத்சல்யா సౌశీల్యాన్ని భక్తులపై ఉండేటువంటి అనుగ్రహాన్ని ప్రార్థిస్తున్నారు స్తోత్రం చేస్తున్నారు ఎలాంటి వ్యామోహం అట స్వామికి వాత్సల్యమట ఆశ్రితు యొక్క వారిపై ఆశ్రయించిన వారిపై అత్యంత వ్యామోహము కలిగిన వాడట ఆయన వర్ణమేమో ఇంద్రనీల వర్ణంగా ఉంటుండట ఇంద్రనీల మాణిక్యం అలాంటి వర్ణం కలిగినవాడు మార్గశీర్ష మాసంలో స్నానవ్రతము ఆచరించదలచితమయ్యా మా పూర్వులను ఈ స్నానవ్రతం ఆచరించున్నారు వాచు వారు ఆచరించిన విధానాన్ని మేము కూడా పాటిస్తున్నాము అలాగే రెండో పాశ్రంలో చెప్పినట్టు శయ్యాదన సయ్యోం అన్నట్టు మా పెద్దలు చేయనివి చేయము కాబట్టి వాళ్ళు ఆచరించిన చూపించిన మార్గాన్నే మేము అనుసరిస్తున్నాము స్వామి కాబట్టి ఈ మా స్నాన వ్రతానికి అవసరమైనటువంటి పరికరములన్నీ కూడా నువ్వు కృపతో ఇచ్చినట్లయితే అవేమిటో తెలుపుతాము భూమండలమంతయు వణికింపజేయనంత పెద్ద ధ్వనిచ్చు పెద్ద ధ్వనిని కలిగ చేసేటువంటి పాలవల స్వచ్ఛమైన తెల్లనైన రంగు గల నీ యొక్క శంఖం కావాలి అని ప్రార్థిస్తున్నారు స్వామి చేతిలో ఉండేటువంటి పాంచజన్యం అనేటువంటి శంఖము ఇలాంటిదట చాలా విశాలంగా స్వచ్ఛంగా తెల్లగా ఉంటుందట పెద్ద ధ్వనిని కూడా చేస్తుందట అలాంటి శంఖములు కావలేను ఒకటి కాదు అనేక శంఖములు పాంచజన్యం ఒకటే ఉంటుంది మరి అనేకం ఎక్కడ ఉండి తెస్తారు స్వామి అడుగుతున్నారు మంగళా శాసనములు ఆలపించు గాయకులు కావలేను నీకు మంగళాశాసనం శాసనం చేసేటువంటి ఆచార్యులు గాయకులు కూడా మాకు కావాలి ఒక మంగళ దీపము కావాలి మంగళ దీపం కావాలి ఒక పెద్ద గరుడ ధ్వజము కావాలి విశాలమైనటువంటి చాంది నీళ్ళను కావాలి ఇవన్నీ నీవు ఇవ్వలేనవే నువ్వు మేము కోరిన వాటిలో ఇవ్వలేనివి ఏమీ లేవు స్వామి నీవు తలుచుకుంటే అవి చాలా స్వల్పమైనవే లోకములను బొజ్జలో దాల్చి ఒక లేత మరియాకుపై పౌలించిన నీకు చేతకానిది ఏమున్నది స్వామి వటపత్ర సాయిగా ప్రళయకాలంలో స్వామి సేణయించి ఉంటాడట అలా అంత పెద్ద జల ప్రళయంలో ఒక మరియాకుపై పద్నాలుగు లోకాలను తన కడుపులో పెట్టుకొని అంత బరువుతో ఆ మరియాకుపై నిద్రిస్తున్నాడంటే ఇంకా ఆయన లీల మాయ వివరించడం ఎవరికి సాధ్యము అలాంటి స్వామి నిన్ను ప్రార్థిస్తున్నాము మా ఎందు అనుగ్రహం కలిగి మాకు కావలసినటువంటి పరికరాలు సామాగ్రిని ప్రసాదించి మా ఈ వ్రతము విజయవంతమయ్యేలాగా సఫలమయ్యేలాగా అనుగ్రహించు స్వామి అని చెప్పి ఈ పాశ్రమంలో గోదాదేవి స్వామిని ప్రార్థిస్తుంది ఓం అస్మద్గురుభ్యో నమ శ్రీమదే రామ అనుజాయ నమ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ జై శ్రీమన్నారాయణ్ జై జై శ్రీమన్నారాయణ్ జై శ్రీకృష్ణ